Hi, hello, welcome back to my channel. ఏంటి ప్రేమ పులిహోర అంటున్నాను కదా, రేపు వ్యాలంటైన్స్ డే కదా, చాలామంది రేపు కలిపేది పులిహోరే కదా, మామూలుగా కామన్గా అంటూ ఉంటారు. నేను కూడా సరదాగానే పెట్టాను టైటిల్. ఇది టెంపుల్ స్టైల్ పులిహోర. మన టెంపుల్లో పులిహోర ఎంత పవిత్రమో అలాగే మన ప్రేమ కూడా అంతే పవిత్రం కదా, ఆ ఉద్దేశంతో కూడా పెట్టాను, ఎవరైనా తప్పుగా అనుకోవద్దు. దీనికోసం అయితే కనుక మనం ముందుగా బియ్యం అయితే హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి. ఈరోజు నేనైతే బాస్మతి రైస్తో చేస్తున్నాను. అలాగే హాట్ వాటర్లో చింతపండు కూడా నానబెట్టుకుని ఉంచుకోవాలి. ఇది హాఫ్ అన్ అవర్ నానబెట్టిన తర్వాత ఒక గ్లాస్కి ఒక గ్లాస్ వాటర్ వేసుకొని నేనైతే ఇన్స్టాపాట్లోనే పెట్టేశాను. మామూలుగా కుక్కర్లో అయితే కనుక 2 విజిల్సే రావాలి, 2 విజిల్స్ వస్తే సరిపోతుంది. అది కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టి 2 విజిల్స్ రావాలి. ఈ లోపు అయితే మనం చింతపండుని జ్యూస్ తీసేసుకుందాం. ఇలా ముందే జ్యూస్ తీసి పెట్టుకుంటే కనుక మనకైతే ఈజీగా ఉంటుంది. అందులో తుక్కు అవి అంతా లేకుండా చక్కగా. నేనైతే ఈరోజు ఫ్రెండ్స్కి ఇవ్వడానికి అనేసి నేను హాఫ్ కేజీకి అయితే చేస్తున్నాను. హాఫ్ కేజీకి అయితే 100 గ్రామ్స్ చింతపండు అయితే పడుతుంది. అంటే తెలియని వాళ్ళ కోసం అయితే చెప్తున్నాను. ఎగ్జాక్ట్గా మనకి పుల్లగా ఉండే చింతపండు అయితే 100 గ్రామ్స్ అయితే పడుతుంది. దాని తర్వాత మనం ఒక 3 to 4 spoons ఎవరి ఇష్టాన్ని బట్టి వాళ్ళు ఆవాలు తీసుకుని దాంట్లో ఒక 5 to 6 red chillies వేసుకొని పౌడర్ చేసి ఉంచుకోవాలి. ఇది వేసుకోవడం వల్ల మనకి ఆ టెంపుల్లో వచ్చే ఫ్లేవర్ అయితే తెలుస్తుంది. ఇదిగో నాకు ఇన్స్టాపాట్ 14 మినిట్స్ తీసుకుంది కదా. ఇది అవ్వగానే మనం లో ఫ్లేమ్లో అలా ఉంచకుండా మనం ఆఫ్ చేసేసి ప్రెషర్ అయితే తీసేసుకోవాలి. అప్పుడే మనకి రైస్ పొడి పొడిలాడుతూ ఉంటుంది. కొంతమంది దీంట్లో ఆయిల్, సాల్ట్ అట్లా వేస్తారు. నేనైతే ఏం వేయలేదు. నేను ఎలా కడిగి నానబెట్టిన రైస్ అట్లానే పెట్టాను. అది వెంటనే ప్రెషర్ తీసేసుకుని బయటకు తీసేసి ఇట్లా కింద నుంచి పైకి మనం కలుపుకుంటే కనుక ఆ రైస్ని అది చల్లారి మనకి పొడి పొడిలాడుతూ అలాగే ఉంటుంది. తర్వాత అయితే స్టవ్ వెలిగించుకుని పాన్ పెట్టుకొని అది వేడైన తర్వాత దీనికోసం ఆయిల్ని బట్టి కూడా మనకి ఆ టేస్ట్ అయితే వస్తుంది. నేనైతే పీనట్ ఆయిల్ యూస్ చేస్తున్నాను. నువ్వుల ఆయిల్ యూస్ చేస్తే ఇంకా ఎక్కువ టేస్ట్ అయితే వస్తుంది. ఇది అయితే సన్ఫ్లవర్ ఆయిల్ యూస్ చేస్తే అంత టేస్ట్ అయితే మనకి చింతపండు పులిహోర ఉండదనే చెప్తాను నేనైతే. నేను కొన్నిసార్లు చేసి చూశాను కూడా, నాకు అప్పుడు కూడా ఆ డిఫరెన్స్ అయితే తెలిసింది. తర్వాత ఆయిల్ హీట్ చేసుకొని మనం పల్లీలు అయితే వేసుకోవాలి. నేను ఫ్రెండ్స్కి ఇవ్వడానికి కదా కొంచెం ఎక్కువ పల్లీలే వేసాను. తర్వాత శనగపప్పు, మినపప్పు అది కూడా ఫ్రై అయిన తర్వాత ఆవాలు వేసుకోవాలి. ఆవాలు చిటుపట్లాడిన తర్వాత మనం రెడ్ చిల్లీస్, ఇక్కడ రెడ్ చిల్లీస్ మనం ఆవాలు పౌడర్ చేసుకునే దాంట్లో కూడా వేసుకున్నాం కాబట్టి మనం ఇందులో కొంచెం తక్కువ వేసుకున్నా మనకు ఆ ఫ్లేవర్ అయితే తెలుస్తుంది. చింతపండులో కంపల్సరీ యూస్ చేయాల్సింది జింజరు. జింజర్ వేసుకుంటే చాలా బాగుంటుంది. కొంతమంది చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు తినరు కాబట్టి వాళ్ళు అయితే తక్కువ వేసుకుంటే సరిపోతుంది. కాకపోతే స్కిప్ చేయకుండా వేసుకుంటేనే మనకి చింతపండు పులిహోరలో అయితే అది దేవుడు ప్రసాదంగా పెట్టేటప్పుడు అయితే కంపల్సరీగా వెయ్యాలి. ఆ వేసిన ఆ టేస్ట్ బాగుంటుంది. టెంపుల్ ప్రసాదాలు అయితే మేమైతే కంపల్సరీగా వేస్తాము. తర్వాత ఇంగువ కూడా కొంచెం ఎక్కువే వేసుకోవాలి పులిహోరలో. మనకి ఇంగువ, చింతపండు, సాల్ట్, అలాగే జింజరు, కరివేపాకు, గ్రీన్ చిల్లీస్, రెడ్ చిల్లీస్ ఈక్వల్గా ఉంటేనే మనకి చింతపండు ఫ్లేవర్, చింతపండు పులిహోర అయితే మనకి చక్కటి టేస్ట్ అయితే వస్తుంది. ఇలా చింతపండు జ్యూస్ కూడా వేసేసుకున్న తర్వాత సాల్ట్ వేసుకొని ఒక్కసారి కలుపుకొని అట్లా జస్ట్ మరిగిన తర్వాత మీరు ఇందాక అబ్జర్వ్ చేశారా లేదో, నేను గ్రీన్ చిల్లీసు అలాగే కరివేపాకు వెయ్యలేదు. ఎందుకంటే పోపులో వేస్తే కనుక అవి మనకి ఆ ఫ్లేవర్ అయితే తెలీదు. ఎప్పుడు చింతపండు పులిహోర చేసేటప్పుడు ఇలా మరిగిన తర్వాత అప్పుడు మనం పసుపు, అలాగే గ్రీన్ చిల్లీసు, కరివేపాకు ఇప్పుడు వేసుకుంటే మనకి ఆ ముందు వేసుకుంటే ఫ్రై అయిపోతే కనుక అదొక రకం టేస్ట్ వచ్చి అంత బాగుండదు. ఇలా వేసి ఎవరైనా ఇంతవరకు ట్రై చేయని వాళ్ళు ఉంటే కనుక ట్రై చేయండి. అసలు మనకి ఆ ఫ్లేవరే అసలు చేంజ్ అయ్యి డిఫరెంట్గా ఉంటుంది. టెంపుల్లో అయితే నేను పంతులు గారిని అడిగినప్పుడు అయితే నాకు ఇలానే చెప్పారు. నేను చాలా ఇయర్స్ నుంచి అయితే ఇదే ప్రాసెస్లో అయితే చేస్తాను. ఇలా చేసిన దానికి ముందు ఆయిల్లో వేసి ఫ్రై చేసిన దానికైతే చాలా డిఫరెన్స్ ఉంటుంది. అలాగే కొంచెం బెల్లం ముక్క వేసుకొని ఇది దగ్గర పడే వరకు మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని, హై ఫ్లేమ్లో పెట్టుకున్నా సరే, హై ఫ్లేమ్లో పెట్టుకుంటే ఒక్కొక్కసారి కింద అయితే అడుగంటుతుంది కాబట్టి మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దగ్గర పడేంత వరకు చక్కగా ఉడికించుకోవాలి. ఇది ఆల్మోస్ట్ దగ్గర అయిపోయింది, చూసారు కదా. అదే మనం కరివేపాకు ముందు ఆయిల్లో ఫ్రై చేస్తే కనుక మనకి ఇలా ఉండదు, అలా ఆ ఫ్లేవరే చేంజ్ అయిపోతుంది.
ఈ ఈ నేను కొంతమంది ఫ్రెండ్స్ దగ్గర అయితే చూశాను, వాళ్ళు ముందే వేయడం. ముందు వేసుకున్నా సరే తర్వాత ఇలా జ్యూస్లో వేసుకుంటే కనుక బాగుంటుంది. ఇదిగో స్టవ్ ఆఫ్ చేసుకొని దాంట్లో మనం ఉడికించి పెట్టుకున్న రైస్ ఉంది కదా, ఇదిగో చూసారు కదా, వెంటనే తీసేసి మనం కింద నుంచి పైకి కలుపుకోవటం వల్ల రైస్ అయితే పొడి పొడిలాడుతూ ఉంది. మనం ఇందాక ఆవాలు, రెడ్ చిల్లీస్ పౌడర్ చేసుకున్నాం కదా, అది కూడా వేసుకొని మనం కింద నుంచి పై వరకు మంచిగా కలిపేసుకోవాలి. ఇది నేను బాస్మతి రైస్ తీసుకున్నాను కదా, రైస్ విరిగిపోకుండా కింద నుంచి అయితే పైకి కలిపితే మనకి చక్కగా టెంపుల్ స్టైల్లో అసలు ఆవు పిండి వేసాం కదా, అసలు ఆ ఫ్లేవర్ తెలుస్తూ స్మెల్ అయితే అద్దిరిపోతుంది. ఎవరైనా ట్రై చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా ట్రై చేయండి. అందరికీ happy Valentine's Day. Thank you.